అందరికీ నమస్తే. జీతంతో ఎవరు ధనవంతులు కాలేదనేది ఈ థియరీ చెప్తా ఉన్నది. ఈ థియరీ ప్రకారం డెబ్బై ఐదు శాతం వ్యవస్థాపకులు, పదిహేను శాతం పెట్టుబడిదారులు, ఏడు శాతం క్రీడాకారులు, మూడు శాతం కళాకారులు. వీళ్ళంతా వివిధ పద్ధతుల్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ధనవంతులయ్యారు. ఉద్యోగులు ఎవరు కూడా రోజువారీ జీతం చేసి వాళ్ళ జీవితకాలంలో ఎవరు ధనవంతులు కాలేదని ఈ థియరీ చెప్తా ఉంది. సో ప్రపంచంలోని ధనవంతుల్లో ఉద్యోగుల శాతానికి సంబంధించి వచ్చినప్పుడు ఉద్యోగులు సున్నా శాతంగా ఇక్కడ మనకు కనపడతా ఉంది. సో ఉద్యోగులు ధనవంతులైనటువంటి వాళ్ళల్లో సున్నా శాతంగా, క్రీడాకారులు ధనవంతులైంది మూడు శాతంగా, కళాకారులు ధనవంతులైంది మూడు శాతంగా, క్రీడాకారులు అంటే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అథ్లెటిక్స్ సంబంధించి ఏడు శాతం మంది ధనవంతులయ్యారు. ఇక పెట్టుబడిదారులు వందకి పదిహేను శాతం డెవలప్మెంట్ అయ్యారు. వ్యవస్థాపకులు అంటే ఇన్నోవేషన్స్ కానీ ఇతర వాటికి సంబంధించి కానీ ఏదైనా సంస్థలు వ్యవస్థలు స్థాపించినప్పుడు వీళ్ళు ధనవంతులుగా ఉన్నారు. ఆ విధంగా ధనికులయ్యారు తప్పితే మరొకటి కాదు. ప్రపంచవ్యాప్తంగా అటు కార్మిక కర్షక వర్గాలు కానీ ఇటు తీసుకున్నప్పుడు ఉద్యోగులు కానీ జీతంతో ఎవరు ధనవంతులు కాలేదని చెప్పేసి ఈ థియరీ చెప్తుంది. ధనవంతులు కావటం అనేది ఒక స్కామ్ అనేది ఈ థియరీ చెప్తుంది. పెద్దలారా మిత్రులారా, ఇది ఒక సిద్ధాంతం, నా వ్యక్తిగతమైనది కాదు. ఇది జర్నలిజం కోణంలో చూడండి. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.